పనికిరాని విషయాలను మోయకండి నీతికత సుందరలంక అనే అడవిలో ఒక తోడేలు నివాసం ఉండేది తోడేలుకు ఉన్నది కొద్దిపాటి భూమి అందులోనే నిరంతర కృషితో అత్యధిక ఫలాశయం పొందుతూ ఉండేది తోడేలు విశ్రాంతంగా ఒకరోజైనా కూర్చునేది కాదు ఒకసారి అది పొలం దున్నుతూ ఉండగా అటుగా వెళ్తున్న సింహం చూసింది అది నడివేసవి కాలం తోడేలు గురించి తోడేలు విజయాల గురించి అంతకుముందే సింహం విన్నది ప్రత్యక్షంగా తెలుసుకోవాలని ఎన్నాళ్ల నుంచో అనుకున్నది ఇన్నాళ్లకు ఇలా అవకాశం దొరికింది అనుకుంటూ తోడేలు దగ్గరికి వెళ్ళింది పరస్పర పరిచయాలు అయ్యాక ఇంత ఎండలో పని చేయకపోతేనేం ఇది పంట పండే కాలం కూడా కాదాయే ఇప్పుడెందుకింత శ్రమపడి పని చేయడం ఆ మాటకు జవాబుగా తోడేలు పండే కాలం కాదని మనం అనుకుంటున్నాం భూమికి మాత్రం ఖాళీగా ఉండటం తెలియదు దానికి తెలిసిందల్లా ఏదో ఒక మొక్కను తనలో నుంచి మొలిపించి పెంచడమే నేను ఈరోజు దున్నకపోయినా విత్తనాలు వేయకపోయినా భూమి మాత్రం తన పని తాను చేసుకుపోతుంది తన గర్భంలోని ఇదివరకటి నుంచి ఉన్న ఏ రకమైన విత్తనాలనైనా మొలిపిస్తుంది అలా జరిగితే నేను నిజంగా పంట వేసే వేలకు ఆ కలుపు మొక్కలతో ఎన్నో అవస్థాలు పడవలసి వస్తుంది ఆ పొలం లాంటిదే ఈ శరీరము దీనికి ఈ పని చెప్పకుండా ఖాళీగా ఉంచితే ఎన్నో సుఖాలు కోరుతుంది ఆలోచనలు చేయడమే సహజగుణమైన మెదడు సైతం అనేక రకమైన ఇతర ఆలోచనలు చేస్తోంది ఫలితంగా చేయకుండా వదిలిన పొలంలో కలుపు మొక్కలు పెరిగినట్లే నా మనోక్షేత్రంలోనూ అనవసరమైన ఆలోచనలు సాగుతాయి శరీరానికి మనసుకు హాని చేసే ఆలోచనలు నన్ను ఎటు తీసుకు వెళ్తాయో తెలియదు అందుకే ఈ పొలానికి కలుపు మొక్కలు పెరిగే ఆస్కారం మనసుకు చెడు తలపులు కలిగే ఆస్కారం ఇవ్వకుండా ఈ భూమిని మెత్తగా దున్నుతున్నాను దీనివల్ల రాబోయే వర్షాకాలంలో నా పనులు అతి సులువుగా జరగడానికి ఆస్కారం ఉంటుంది అన్నది కాబట్టి ఏ రంగంలోనైనా నైపుణ్యం సాధించాలంటే నిరంతర కృషి పట్టుదల ఉండాలి ఉన్నత స్థానానికి ఎదిగే వారి విజయ రహస్యం ఇదే అందరికీ బయటకు కనిపించేది ఎదుటి వారి విజయ పరంపరే బయటకు కనబడని అంశాలు వారి నిరంతర శ్రమ సాధన అని అంది చోడేలు మాటలతో సింహం వాస్తవం గ్రహించి సింహం అడవిలోని జంతువులను సభకు హాజరు కావాలని ఆజ్ఞాపించింది అడవిలోని జంతువులన్నీ సింహం వద్దకు చేరుకున్నాయి కష్టపడి పని చేయండి పనికిరాని విషయాలను మోయకండి అని సింహం చెప్పింది ప్రాణానికి ప్రాణం నీతికత ఒక అడవిలో ఒక పులి న్యాయ నిర్ణేతగా విధులు నిర్వర్తిస్తుండేది ఒకసారి పులి న్యాయస్థానానికి న్యాయం కోసం నక్క గొరిల్లా రెండు జంతువులు వచ్చాయి నక్క తన సంచిలో నుంచి ఒక చచ్చిన పామును బయటకు తీసింది ఆ పాము తల బాగా చితికిపోయి ఉంది అయ్యా పులిరాజ గారు చూడండి నా పామును ఇదెలా భయంకరంగా చంపేసిందో ఇది దీనికి ఏ హాని చెయ్యలేదు కారణం లేకుండా అన్యాయంగా నా పామును చంపింది అంటూ కోపంగా చెప్పింది నక్క అది చెప్పింది నిజమే ప్రభు అదొక విషప్రాణి చచ్చిపోయినా కూడా ఎంత భయంకరంగా ఉందో చూడండి నక్క దాన్ని స్వేచ్ఛగా బయటికి వదిలేసింది అది నన్నేం చెయ్యలేదు కానీ ఏ జంతువునైనా పొరపాటుగా దాన్ని దగ్గరకు వెళితే అది కాటేయక మానదు అందుకే దాన్ని చంపేశాను అందరి మంచి కోసం చేసిన ఈ పని నేరమైతే నన్ను శిక్షించండి అని వినయంగా చెప్పింది గొరిల్లా పాము ప్రమాదకరమైనది సహజంగా జంతువులు మనుషులు గాని చంపాలనే చూస్తారు బయటకు రాకుండా నీ పాముని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది అంటూ పులిరాజు నక్కకు సర్ది చెప్పబోయింది పులి మాటలు ఏమాత్రం వినిపించుకోకుండా కంటికి కన్ను పంటికి పన్నే సరైన న్యాయవాది నేను నమ్ముతాను నా పాము ప్రాణాలకు బదులు దీని ప్రాణాలు తీయాల్సిందే నేరస్తులను మీరు శిక్షించకపోతే అడవిలో ఘోరాలు ఇలాగే పెరిగిపోతాయి నేను ఇతన్ని వదలను నా పామును ఏ విధంగా చంపిందో దీన్ని కూడా అదే విధంగా చంపుతాను అన్నది నక్క సమస్యను ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తున్న పులిరాజుకు ఒక ఆలోచన తట్టింది నీ పామును గొరిల్లా ఎలా చంపింది అని అడిగింది పులి ఎలా చెప్పమంటావు దాని తోక పట్టుకొని గిరగిరా గాల్లో తిప్పి నేలకు విసిరి కొట్టింది అని చెప్పింది నక్క సరే నువ్వు కూడా అలాగే చంపు దాని తోక పట్టుకొని గాల్లోకి వేసి గిరగిరా నేలకేసి కొట్టు అని తీర్పు చెప్పింది పులి నక్క అయోమయంలో పడ్డది గొరెల్లాకు తోక ఉంటుందా ఆ తోక పట్టుకొని గాల్లో తిప్పించడం సాధ్యమేనా ఇదసలు కుదిరే పని కాదు అన్నది అప్పుడు న్యాయాధికారి శాంతంగా అవును నిజమే గొరిలాకు తోక ఉండదు దాన్ని పాములా చంపలేం కాబట్టి నువ్వు నీ ఫిర్యాదుని వెనక్కి తీసుకొని ఇంటికి వెళ్ళిపో అని తీర్పు చెప్పింది పులిరాజు ఇచ్చిన తీర్పుకి ఏం చేయాలో పాల్పోక తన తప్పు తెలుసుకొని తల వంచుకొని ఇంటికి వెళ్ళిపోయింది నక్క డైనోసర్ కోతి నీతి కథ ఒక అడవిలో ఒక డైనోసార్ ఉండేది డైనోసార్ చాలా క్షీరమైనది కనిపించిన నల్లా తినేస్తుండేది దీంతో అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోతూ వస్తోంది ఒకనాడు అడవిలో జంతువులన్నీ సమావేశమై డైనోసార్ రోజుకు ఒక అంతున ఆహారం పంపాలని నిర్ణయించుకున్నాయి అందుకు డైనోసార్ కూడా అంగీకరించింది రోజుకొక జంతువు డైనోసార్కి కి ఆహారంగా వెళ్తున్నది ఒక రోజు ఒక కోతిపిల్ల వంతు వచ్చింది కోతిపిల్ల ఒక కట్టెల మోపును నెత్తిన పెట్టుకొని ఆడుతూ పాడుతూ బయలుదేరింది అదురు బెదురు లేకుండా వెళ్తున్న కోతిపిల్లను చూసి మిగతా జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి కోతిపిల్ల వెళ్లి డైనోసర్ ఎదుట నీటా ఆరుగా నిల్చున్నది అది చూసి డైనోసర్ ఓసి మార్కటమా నన్ను చూస్తేనే అడవిలోని జంతువులన్నీ గజగజ వంకిపోతాయి నువ్వు ఎంత పొగరుతో నిల్చున్నావు అప్పుడు కోతిపిల్ల మహాప్రభువా తమ వంటి గొప్పవారికి ఆహారం రావడం నా అదృష్టం కానీ నాకు ఒక సందేహం అన్నది నాకొక ఎంతో జంతువులన్నీ ఎగతాళి చేస్తున్నాయి నిజమేనా అని కవ్వించింది కోతిపిల్ల ఎవరు మాట్లాడింది నిప్పును చూస్తే నాకేమీ భయం లేదు కోతిపిల్ల తాను తెచ్చిన కట్టెల మోపును తీసి పరిచి దానికి నిప్పంటించి డైనోసర్ ని అందులో దూకమన్నది డైనోసర్ అగ్నిలో దూకి మరణించింది అది చూసి కోతిపిల్ల ఆనందంతో నాట్యం చేసింది మిగతా జంతువులన్నీ వచ్చి కోతిపిల్లను అభినందించారు ఈ కథలో నీతి ఏమిటంటే శారీరక బలం కంటే బుద్ధి బలం గొప్పది ఎలుగుబంటి స్నేహం అనగనగా ఒక అడవి అందులో ఒక ఎలుగు అది ఎవరితోనూ సరిగా ప్రవర్తించేదే కాదు దొరికిన ఆహారం మొత్తం తానే తినేసేది పక్కవారు అడిగినా పెట్టేది కాదు తన నివాసానికి చుట్టుపక్కల ఏదైనా జంతువులు పక్షులు వస్తే వాటిని భయపెట్టి ఒకసారి ఎలుగుబండి తోటలోకి దూరి గడ్డలు విరుచుకొని తినసాగింది అప్పుడు దానికి చెవులకు రెండు పక్షుల మాటలు వినిపించాయి ఇలా ప్రాణాలతో ఉన్నానంటే అదంతా చలువే నీవు చెప్పకపోతే వేటగాడు సన్నటి వలలో చిక్కుకొని చనిపోయేదాని నీలాంటి స్నేహితులు దొరకడం నా అదృష్టం అంది వాటిలో ఒక పక్షి ఆ మాటలు విన్న ఎలుగుబంటి ఆలోచనలో పడింది తనకు ఒక స్నేహితుడు ఉంటే బాగుండును అనుకుంది వెంటనే స్నేహితుని వెతకడానికి బయలుదేరింది ముందుగా ఒక కుందేలు కనపడగానే దాని దగ్గరకు వెళ్లి స్నేహం చేయమని అడిగింది అది ఎలుగుబండి వైపు అసహ్యంగా చూసి నీవు నలుపుగా ఉంటావు పైగా కాళ్ళకు చేతులకు పెద్ద గోర్లుంటాయి అవంటి నాకు చాలా భయం ఇంకెవరినైనా అడుగు అంది కుందేలు తెలుగుబండి ముందుకు నడవసాగింది అప్పుడు ఒక పందికొక్కు కనిపించింది తనతో స్నేహం చేయమని దానిని అడిగింది నీతో స్నేహమా నేను కలుగులో ఉంటాను నీవు బయట తిరుగుతావు పుట్ట కనపడగానే ఊదేస్తావు పొరపాటున నా కలువు కూడా ఊదేశావంటే నాకు ఉండటానికి చోటే దొరకదు అని మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వకుండా కలువులోకి దూరింది పందికొక్కు అలా తనకి దారిలో ఎదురైన గాడిద గుర్రం జింక అడవి దున్న లాంటి ప్రతి జంతువులను స్నేహం చేయమని అడిగింది ఎలుగుబంటి అవేవో కారణాలు చెప్పి దాంతో స్నేహం వద్దన్నాయి అవి ఎలుగుబంటికి ఏడుపొచ్చింది ఒక చెట్టు కింద ఒంటరిగా కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది ఆ దారిలో వెళుతున్న ఏనుగు ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళి కారణం అడిగింది తనతో స్నేహానికి ఎవరు ఒప్పుకోవడం లేదని చెప్పింది ఎలుగుబంటి దాని గురించి ముందే తెలిసిన ఏనుగు అసలు విషయం గురించి ఇలా చెప్పింది నీతో స్నేహానికి ఒక్కరు కూడా ఇష్టపడట్లేదంటే తప్పంతా నీదే ఎప్పుడైనా మంచిగా ప్రేమగా ప్రవర్తించావా అందువలనే అవన్నీ ఏవో సాకులు చెబుతున్నాయి తప్ప స్నేహానికి రంగు రూపు జాతి భేదం లేదు ముందు నీ ప్రవర్తన మార్చుకో అవసరంలో ఉన్నవారికి సాయం చెయ్యి దొరికిన ఆహారం పక్కవారికి కూడా పెట్టు ఆపదలో ఉన్న చిన్న జంతువులకి తోడుగా నిలబడు కొన్నేళ్ళకి నువ్వు మారావన్న విషయం తోటి జంతువులు తన ప్రవర్తన సరిదిద్దుకుంది దానికి స్నేహితులు దొరికారు పావురాలు వేటగాడు నీతికత ఒకనొక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు అతను పక్షుల్ని వేటాడి చంపి తినడం అమ్మడం చేస్తూ జీవించేవాడు ఒకనాడు వేటగాడు అడవిలో వేట కోసం తిరిగేటప్పుడు ఆ అడవిలోని సకల ప్రాణుల్ని చంపేటంత పెద్ద గాలి వాన వచ్చి అడవి అంతా జలమయమైంది వేటగాడు భయపడి జల ప్రవాహంలో అటూ ఇటూ తిరిగి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు రాత్రి అయింది వేటగాడు పెద్ద రాయిపై పడుకొని చలికి చాలా బాధపడసాగాడు అదే అడవిలో ఆ చెట్టు క్రింద గృహలో ఒక పావురం మేతకు వెళ్ళిన తన భార్య రావటం ఆలస్యం కావటం వల్ల చాలా బాధపడసాగింది తన రాక కోసం ఎదురు చూస్తూ తన భర్త బాధపడటం వేటగాడి వలలోని ఆడపావరం విని మనస్సులో చాలా సంతోషపడింది రాజా నీ మనస్సులో నాపై ఇంత తెలుసుకున్నాను నీ ప్రేమ వాత్సల్యాన్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది ఏ భార్యకైనా ఇంతకు మించి ఇంకేం కావాలి మీకు నా పైన ఉన్న ప్రేమను చూసి నా జన్మ ధన్యమైంది అని నేను మలలో బందీ అయ్యాను విధి చేసిన దానికి చింతింపరాదు అని అన్నది శరణు వేడినవాడు మన శత్రువైనా సరే రక్షించడం మన ధర్మం అని ఋషులు చెప్పారు కావునా నీవు ఆపదలో ఉన్నా ఇతనికి నీ చేతనైన విధంగా సాయం చేసి చలి భయం పోగొట్టి రక్షించు అని తన భర్త అయిన మగపావరానికి చెబుతుంది అని ఆడపావురం చెప్పగా విన్న ఆ వేటగాడు మిక్కిలి సంతోషించి చలికి వణుకుతున్న నా తొలగించు అని అన్నాడు అలాగే అంటూ సంతోషంతో ఆ పావురం పుల్లలను ప్రోగుచేసి నిప్పు తెచ్చి దాన్ని రగిలించింది వేటగాడు తన శరీరాన్ని కాచుకున్నాడు తీర్చు అని అన్నాడు ఇదిగో అన్నా ఈ ఆహారాన్ని తీసుకో అంటూ తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసింది ఆశ్చర్యమేసి వైరాగ్యాన్ని పొంది శాంత చిత్తుడై తన వలలో ఉన్న పక్షుల్ని వదిలేశాడు పక్షుల్ని పట్టే సాధనాల్ని అచడనే వదిలి వెళ్ళిపోయాడు అలా పావురాలు తమ శరీరాన్ని త్యజించి తనకు ఆహారం అవ్వటాన్ని వేటగాడు జీర్ణించుకోలేకపోయాడు ఆనాటి నుండి వేటగాడు ఏ జీవికి కూడా వేటాడకూడదని నిర్ణయించుకున్నాడు అప్పటి నుండి మంచి మార్పు కలిగి జీవనం సాగించాడు కథలోని నీటి ఈమనగా మార్పు మూర్ఖులను సైతం మంచి మనుషులుగా మారుస్తుంది ఫలించని కుట్రా కథ జయపురం అనే అడవిని పరిపాలించే మహారాజుగారి మంత్రివర్గంలో ఒక తెలివైన మంత్రిగా నక్క ఉండేది అది చాలా తెలివైనది రాజుగారికి చక్కటి సలహాలు ఇస్తుండేది రాజుగారికి నక్క అంటే అభిమానం అది చూసిన మిగతా మంత్రులైనా ఏనుగు పులి ఎలుగు వంటి ఓర్వలేకపోయాయి ఎలాగైనా నక్కను మంత్రివర్గం నుండి తప్పించాలని ఒక పథకం పన్నాయి అవన్నీ కలిసి మహారాజుగారి తమ్ముడైన చిరుత దగ్గరకు వెళ్ళి నీ ఎంత తెలివైన వాడిని మహారాజు గారు తన మంత్రివర్గంలో పెట్టుకోకపోవడం మాకు చాలా బాధగా ఉంది నక్క కన్నా నువ్వు ఎందులో తక్కువ అసలు నువ్వే నక్క కన్నా చాలా తెలివైన వాడివి దానికి బదులు నువ్వే మంత్రిగా ఉండాలని మా అందరి కోరిక అని చెబుతాయి దాంతో రాజుగారి దగ్గరకు వెళ్ళి తనను నక్క స్థానంలో మంత్రిని చేయమని కోరుతుంది కాని దానికి రాజు అంగీకరించలేదు ఏ తప్పు లేకుండా నక్కని తొలగించలేమో అన్నారు రాజు అప్పుడు రాణి అయితే ఉపాయం చెప్తాను వినండి రేపు మీరు ఉద్యానవనంలో నాపై కోపంగా ఉన్నట్టు నటించండి నక్కతో నన్ను మీ దగ్గరికి పిలుచుకురమ్మని చెప్పండి నేను రాకపోతే దాన్ని మంత్రి పదవి నుండి తొలగిస్తానని చెప్పండి నక్క ఎంత పిలిచినా నేను మీ దగ్గరకు రాను దాంతో దానిని మంత్రి పదవి నుండి తొలగించి మా తమ్ముడైన చిరుతని దాని స్థానంలో నియమించవచ్చు అని ఒక కుటిల పథకం పన్నింది రాణి రాజుకి అది నచ్చకపోయినా రాణి మాట కాదనలేకపోయాడు అనుకున్న ప్రకారం మరుసటి రోజు సాయంత్రం రాజు నక్కను పిలిపించింది మంత్రి వెళ్ళి రాణిని పిలుచుకురా ఆమెతో నాకు క్షమాపణ చెప్పించు లేకపోతే నిన్ను మంత్రి పదవి నుండి తొలగిస్తాను అని కోపంగా హెచ్చరిస్తుంది సింహం ఇదిలా ఉండగా రాణి వేసిన పథకం గురించి గాడిద ద్వారా నక్కకు ముందే తెలుస్తుంది నక్క ఏమి ఎరగనట్టు రాణి దగ్గరకు రాజుగారు పిలుచుకురమ్మన్నారని చెప్పకుండా కుశల ప్రశ్నలు అడగసాగింది కాసేపటికి ఆ గాడిద వచ్చి నక్కకి చెవిలో ఏదో చెబుతున్నట్టు నటించింది నక్క అయ్యో అలాగా రాణిగారు దుర్మార్గపు పనులు చేయమన్నారని రాజుగారికి కోపం వచ్చిందా దాంతో ఆయన వేరే పెళ్లి చేసుకుని కొత్త తెస్తానన్నారా తన పతకం వెలిసికొట్టి తనకే ఆపద వచ్చిందని రాణి భయపడి పరుగు పరుగున రాజుగారి దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకుంది మీరు చెప్పినట్టే చేశాను మహారాజా అని నక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్క నీతో ఏం చెప్పింది రాజుగారు రాణిని అడగగా రాణి జరిగిందంతా వివరిస్తుంది నక్క తెలివికి రాజుగారు మనస్సులోనే అభినందిస్తాడు కథలోని నీతి ఏమనగా ఇతరుల మాటలు విని ఒకరికి ఆపద తలపెట్టాలని చూస్తే మనమే ఆపదలో పడతాం కోతికి తగిన శాస్తి నీతి కథ అదొక అందమైన అడవి ఆ అడవిలో రకరకాల జంతువులు మరియు పక్షులు నివసిస్తూ ఉండేవి ఒకరోజు జంతువులు పడవ ప్రయాణం చెయ్యాలి అని నిర్ణయించుకుంటాయి మరుసటి రోజు అనుకున్న విధంగానే అవి చెరువు దగ్గరకు వెళ్లి పడవలో కూర్చొని సరదాగా పడవ ప్రయాణం చేయసాగాయి పడవలో జంతువులు ఆనందంలో ఉండగా పడవ మెల్లిమెల్లిగా ముగసాగింది జంతువులన్నీ ఈదుకుంటూ ఒదున చేరుకుంటాయి కానీ పాపం కోతికి ఈత రాదు రక్షించండి రక్షించండి అంటూ అరుస్తుంది ఆ అరుపులకు అదే చెరువులో ఉన్న పెద్ద చేప తన వీపు పైకి ఎక్కించుకుంటుంది అవును అందరు ఈదుకుంటూ వెళుతున్నారు అలా అరుస్తున్నావు అని అడిగింది చేప అలా అడగగానే నాకెందుకు రాదు ఎం చక్క నాకు ఈతవచ్చు అని అబద్ధాలు చెబుతుంది మరి ఈదుకుంటూ వెళ్ళొచ్చుగా అంది పెద్ద చేప దానికి కోతి నేను కోతుల రాజుని మాకు సేవకుల చేత పనులు చేయించడం అలవాటు అని జవాబిచ్చింది ఆ మాటలు విని పెద్ద చేపకు ఒళ్ళు మండింది ప్రాణాపాయంలో ఉన్నప్పుడు కూడా రాజభోగాలు కావాలా నీకు ఈత తరాధని ఒప్పుకోవచ్చుగా అంత బడాయి ఎందుకు అని నిలదీసింది దానికి కోతి నీవిప్పుడు నాకు సాయం చేస్తున్నావు కాబట్టి నేను శిక్షించకుండా వదిలేస్తున్నాను అదే అడవిలో అయితే నీ పని చెప్పేదాన్ని అంటూ మరీ మరింత కోపం తప్పించింది నీకే కాదు మాకు కూడా శిక్షలు వేయటం వచ్చు అంటూ మీకు మీద ఉన్న కోతిని నీళ్ళలో పడేసింది చేప కోతి నన్ను రక్షించు కాపాడు నాకు నిజంగానే ఈత రాదు ఇంకెప్పుడు ఎవరిని తక్కువ చేసి మాట్లాడను అంటూ వేడుకుంది ఆ మాటలో పెద్ద చేప మనసు కరిగి కోతిని తిరిగి ఒడ్డున చేర్చి కాపాడింది కోతి పెద్ద చేపకు కృతజ్ఞత తెలిపి అడవిలోకి వెళ్ళిపోయింది నీతి ఎవరిని తక్కువగా చేసి చూడకూడదు మంత్రదండం నీతి కథ అనగనగా ఒక అడవి దానిని ఒక సింహం పాలిస్తూ ఉండేది సింహం మిక్కిలి సోమరి ఎప్పుడు నిద్రించడం తప్ప రాజ్యాన్ని కాని రాజ్యంలోని జంతువుల గురించి పట్టించుకునేదే కాదు సింహం సోమరి కావడంతో జంతువులన్నీ సోమరులుగానే తయారయ్యారు ఎవ్వరు ఏ పని చేసేవారు కాదు దాంతో పంటలన్నీ ఎండిపోయాయి రాజ్యమంతటా దారిద్రం విలయ తాండవం చేయసాగింది జంతువులన్నీ ఆకలికి అల్లాడిపోతున్నాయి అప్పుడు సింహం గుహలోకి వెళ్లి భగవంతుని గురించి తపస్సు చేసింది దేవుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమనగానే నా అడవిలో దరిద్రం పెరుగుతోంది జంతువుల కష్టాలు తీర్చడానికి నాకు మంత్రదండం కావాలి అని ప్రార్థించాడు వెంటనే భగవంతుడు ఒక మంత్రదండం ఇచ్చి అదృశ్యమైపోయాడు సింహం ఆనందంగా తిరిగి వచ్చి నా వద్ద ఒక అద్భుతమైన మంత్రదండం ఉంది దాంతో ఎవరు ఏమి కోరుకుంటే అవి ఇస్తాను అని అడవి అంతా చాటింపు వేయించింది అడవిలోని జంతువులన్నీ సింహం వద్దకు చేరుకున్నాయి సింహం గొరిల్లాను పిలిచి ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి పిలుచుకురా అని ఆజ్ఞాపించింది గొరిల్లా వెతుకుతూ వెళ్ళగా ఒక చోట ఒక నక్క కట్టెలను చిన్న చిన్న మోపులుగా కడుతూ కనిపించింది గొరిల్లా రాజాజ్ఞను ధిక్కరిస్తావా అంటూ నక్కా గొరిల్లా రాజు వద్దకు చేరుకున్నాయి కోరుకున్న వాళ్లకు కోరుకున్నవి మంత్రదండంతో ఇస్తానంటే రాకుండా కట్టెలు కొట్టుకుంటున్నావెందుకు అని సింహం ప్రశ్నించింది అందుకు నక్క నవ్వి రాజా నా మంత్రదండం నా చేతులు కాళ్ళు దీంతో కట్టెలు పొరుగురికి తీసుకువెళ్ళి అమ్ముకుని అక్కడి నుంచి నాకు కావాల్సిన ఆహార పదార్థాలు తెచ్చుకుంటున్నాను నాకు హాయిగా గడిచిపోతుంది కష్టపడి పని చెయ్యకుండా మంత్రదండం సృష్టించే సంపదలు నాకు అవసరం లేదు అన్నది వినయంగా నక్క మాటలతో సింహం వాస్తవం గ్రహించింది సింహం మంత్రదండం పైకి విసిరి వేయగానే అది మాయమైపోయింది ఆనాటి నుంచి సింహంతో సహా జంతువులన్నీ సాగాయి ఈ కథలో నీతి ఏమిటంటే కష్టపడి పని చేయడాన్ని మించిన మంత్రదండం లేదు బుజ్జి సింహం నీతి కథ అనగనగా ఒక అడవి అడవికి సింహం రాజు అది జంతువుల విషయంలో సమన్యాయం పాటించేది దానికో మగ సంతానం పేరు చిన్నరాజు తల్లిదండ్రులు అతి అది అల్లరిగా తయారైంది చిన్న చిన్న జంతువులను బాగా ఏడిపించేది ఆ ఆగడాలను భరించలేక జంతువులన్నీ ప్రభు విద్య నేర్చుకునేందుకు చిన్నరాజుని గురుకులాకి పంపండి అని కోరాయి చిన్నరాజు ఇంకా చిన్నపిల్లే అప్పుడే చదివేంటి అయినా పిల్లలు కాకపోతే పెద్దలు అల్లరి చేస్తారా ఏంటి అని కొట్టిపారేసిందా సింహం కొన్ని రోజులు గడిచాయి ఒకరోజు జంతువులన్నీ రాజు దగ్గరికి వచ్చి మృగరాజా ఒక చిన్న జంతువు చేసిన అల్లరి పనికి జింక కొమ్ములు విరిగిపోయాయి కుందేలు కాలికి దెబ్బ తగిలింది అని ఫిర్యాదు చేశాయి అసలేం జరిగింది అని రాజు ప్రశ్నించడంతో ఆ చిన్న జంతువు గొయ్యి తవ్వి దానిపైన ఆకులతో కప్పేసింది పరుగునా వస్తున్న కుందేలు జింక అందులో పడిపోయాయి అని చెప్పాయవి జంతువులు చిన్నదైనా పెద్దదైనా ఒకే న్యాయం ఒకే శిక్ష ఇంతకు ఆ పని చేసిందెవరు మరెవరో కాదు మన చిన్నరాజే అంది ఎలుగుబంటి సింహం గతుక్కుమంది ఏం చేయాలో అర్థం కాక మంత్రి ఏనుగు వైపు దీనంగా చూసింది మృగరాజా మన అడవిలో తెలియక తప్పు చేసిన చిన్న జంతువులకు నిర్బంధ విద్య అమలు చేస్తున్నాం ఆ మేరకు యువరాజుని ఆరు నెలల పాటు ఎలుగు పంటి దగ్గరకు పంపాల్సి ఉంటుంది అంది ఏనుగు ఆరు నెలల తర్వాత బుజ్జి సింహాన్ని తీసుకెళ్లేందుకు వెళ్లిన మృగరాజుతో ప్రభు మన చిన్నరాజు అల్లరి తగ్గిపోయింది తెలివితేటలు నేర్చుకుంది ఆ రోజు మీ బిడ్డ గొయ్యి తీసి ఆకులు కప్పటం వరకు నిజమే కాని అందులో జింకా కుందేలు పడలేదు దానిలో మార్పు తీసుకురావడానికి మీకు అబద్ధం చెప్పాము అందా ఏనుగు అయితే మీరు చిన్నరాజుకి కాదు నాకు బుద్ధి వచ్చేలా చేశారు అంది సింహం నవ్వుతూ సింహం మరియు బుజ్జి సింహాన్ని తీసుకొని తన ఇంటికి బయలుదేరింది